రేపు వీళ్ళు ఓల్డ్ సిటీకి వెళ్ళినప్పుడైనా కూడా అక్కడ ఉన్నటువంటి ముస్లిం పీపుల్ లేకపోతే హార్ట్ఫుల్ గా సపోర్ట్ చేసే పీపుల్ కొంతమంది ఉంటారు కదా, భాయ్ లేదంటే జనాబ్, మీరేమో బంజారా హిల్స్ లో ఉంటారు, హిమాయత్ నగర్ లో ఉంటారు, లేదా మీరు చెప్తున్నట్లు గగన్ పహాడ్ లో ఉంటారు, మేము ఎందుకు ఇక్కడ ఉంటున్నాము, ఇక్కడ బతికి సస్తున్నాం అని చెప్పి అడగరా?
మేకలు అడుగుతారు, మేకలులాగా పెట్టినారు. ఆఫ్ఘనా వస్తే గుర్రాలు అవుతారు, నాలాగా ఒక పులి పైదా అవుతారు. ఇది సో దానికోసం నేను వంద ఛానళ్ళకి చెప్పిన, ఏ రోజు నేను గెలుస్తాక ఆ రోజు వంద ఫిరోజ్ ఖాన్లు పుడతారు, ఏ రోజు నేను సస్తే వెయ్యి ఫిరోజ్ ఖాన్లు పుడతారు. అప్పుడే వీళ్ళకు ప్రాబ్లం వస్తుంది. మేకల్లాగా పెట్టినారు ఓల్డ్ సిటీ మొత్తం. ఎవరు దొంగ నా కొడుకులు కార్పొరేటర్లు, వాడు కోటీశ్వర్లు, ఎమ్మెల్యేలు కోటీశ్వర్లు. ఎంత డబ్బులు ఎందుకు వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది? క్యాటిల్ లాగా పెట్టుకున్నారు, మొత్తం డీలింగ్ చేస్తారు. ఎవరు ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రి కానీ మొత్తం బిజినెస్ డీలింగ్, మొత్తం ల్యాండ్ డీలింగ్స్, మొత్తం లంగా పనులు. లేకుంటే ఇంట ఎట్లా ఉంటుంది? వాళ్ళ ఎమ్మెల్యే వస్తాడు అసెంబ్లీకి, మీరు చూడండి అహ్మద్ బలాలా వాళ్ళ కారు చూడండి, ఐదు కోట్లు. ఒక రోజు మండే ఐదు కోట్ల కారు వస్తాడు, నెక్స్ట్ డే ఐదు కోట్లు, నెక్స్ట్ డే ఐదు కోట్లు, పదిహేను కోట్ల మూడు కార్లు ఉన్నాయి ఆ ఎమ్మెల్యే దగ్గర. వాడు డైలీ ఫైనాన్స్ చేస్తాడు. సో ఇది ఇది వాస్తవాలు. ఇట్లా చెప్తే మీరు పరేషాన్ అయిపోతారు.
ఎంత మాట్లాడుకున్నా ఎంత చెప్పినా కూడా హైదరాబాద్ ముస్లింలు అంటే ఎంఐఎం అంటారు. ఇస్లాంని బూచిగా చూపెట్టి ఎంఐఎం రాజకీయం చేస్తుందా, లేకపోతే మీరు చెప్పినట్లు దారుణాలు దుర్మార్గాలు భయపెట్టి ఎంఐఎం రాజకీయాలు చేస్తుందా?
అవేర్నెస్ తీసుకురాలేదు కాబట్టి ఇస్లాం పేరు మీద రాజకీయం చేస్తుంది. మొత్తం వాళ్ళ భాష, వాళ్ళ అటైర్, వాళ్ళ డ్రెస్సింగ్, వాళ్ళ టోపీ, వాళ్ళ గడ్డం, డ్రామా, టోటల్ డ్రామా చేసేది. లంగా పనులు అన్నీ చేస్తారు, కానీ పబ్లిక్లో డ్రామా, పబ్లిక్కు అవగాహన లేదు. ఖురాన్ అంటే పిచ్చిగా నమ్మాలి, హండ్రెడ్ నమ్మాలి. నేను కూడా నమ్ముతా, కానీ నేను ఎడ్యుకేటెడ్ అని నాకు అర్థమవుతుంది. యాక్చువల్లీ ఖురాన్ అంటే మానత్వం, సాక్రిఫైస్, లవ్, బ్రదర్హుడ్, ఇది ఇస్లాం. కానీ వేరే నరేషన్ చేస్తారు, వేరే నరేటివ్ చెప్తారు. ఇట్లా చెప్పి వాళ్ళు రూల్ చేస్తున్నారు. Old city divide and rule. వీళ్ళు బీజేపీ ఎట్లా డివైడ్ అండ్ రూల్, వీళ్ళు కూడా అదే పొలిటికల్ పోలరైజేషన్. మేము లేకపోతే హిందూ అటాక్ చేస్తారు, మేము లేకపోతే లవ్ జిహాద్, నేను లేకపోతే ఎక్స్ వై జెడ్, మొత్తం ఇట్లా అయిపోతుంది, అట్లా అయిపోతుంది అని మొత్తం ఫెనాటిజం, పిచ్చితనం. వాళ్ళ స్పీచ్లో ఒక్కటి కూడా డెవలప్మెంట్ గురించి మాట్లాడతారు. ఒక్క స్పీచ్ చూపియండి నాకు, మీకు కూడా ఛాలెంజ్ యాంకర్ గారు. ఒక్క స్పీచ్లో అసదుద్దీన్ అక్బరుద్దీన్ వాళ్ళ ఎమ్మెల్యే వచ్చి డెవలప్మెంట్ గురించి మాట్లాడితే మీరు ఏం చెప్తే అది చేస్తా.
फिरोज भाई, आप साफ सीधा बोलना, दिल से बोलना, जो कुछ बोल रहा है आप दिल से बोलना. మీరు ఇస్లాంకి వ్యతిరేకమా లేకపోతే ఎంఐఎంకి వ్యతిరేకమా?
ఏ ఇస్లాంకి ఎట్లా? నేను పుట్టిన ముసల్మాన్, ఉంటా ముసల్మాన్, లా ఇలాహా ఇల్లల్లా మహమ్మదుర్ రసూలుల్లా, సచ్చేదాకా నేను ముస్లిమే. No, hundred percent Muslim.
Hundred percent Indian, no doubt,
మీరు ముస్లిం అయినా కూడా సెక్యులర్, మీరు ముస్లిం అయినా కూడా ఇండియన్. టు బీ ఫ్రాంక్ చెప్పండి, మీరు నిజంగానే సెక్యులరా లేకపోతే సెక్యులర్ గా షో ఆఫ్ చేస్తారా?
నథింగ్. నా అమ్మ చెప్పింది, ఇలా మీ ఛానల్ ముందు చెప్తా. రంజాన్ నడుస్తుంది, ఎయిత్ క్లాస్ సమ్మర్ హాలిడేస్ నడుస్తుంది. నమాజ్ చదివి వచ్చిన నాన్నతో అమ్మ అన్నం పెడుతుంది. అమ్మ ఏం చెప్పింది అంటే, నమాజ్ చదివినా? అవు. ఇట్లనే నువ్వేం చేసినావా అన్నాడు. నేను అమ్మ ఇట్లా నమాజ్ ఇట్లా పెట్టినా నెత్తి దేని మీద పెట్టినావా? ఇది మన హిందుస్థాన్, ఈ భూమికి రక్ష చేయాలను.